RG 1 area Singareni యాజమాన్యం ఆధ్వర్యంలో శుక్రవారం 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి RG 1 GM చింతల శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ నిత్య జీవితంలో యోగాకు ఒక్క గంట సమయం కేటాయిస్తే ఎలాంటి జబ్బులు దరి చేరవని సూచించారు. ఆరోగ్య పరిరక్షణకు యోగా ఎంతగానో దోహదపడుతుందని, యోగా ద్వారానే సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుందని చెప్పారు. యోగా ద్వారా భారతదేశానికి అంతర్జాతీయ గుర్తింపు లభించడం గర్వకారణమని పేర్కొన్నారు. అనంతరం అందరి చేత యోగా ప్రతిజ్ఞ చేయించారు.
విలువని గ్రహించటం వలన నా ఆరోగ్యాన్ని కాపాడుకోవలసిన బాధ్యతను గుర్తించాను. నా ఆరోగ్య సంరక్షణ నాకు, నా కుటుంబానికే కాక మన సింగరేణి సంస్థకు మరియు తెలంగాణ రాష్ట్రానికి, తద్వారా దేశ సౌభాగ్యానికి కూడా తోడ్పడాలనే సంకల్పంతో ప్రతినిత్యము యోగా, ధ్యానము తదితర మార్గాల ద్వారా నిరంతరము నాకు మరియు నా కుటుంబ ఆరోగ్య సంరక్షణకు తోడ్పడతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై సింగరేణి.
యోగా మానసిక మరియు శారీరక సమతుల్యతను సాధించడానికి యోగా పనికొస్తుంది. అది మీరు ఏమైనా చేయండి. ఫస్ట్ కొంత వాకింగ్ చేయండి, యోగాసనాలు వేయండి, సింపుల్ ఎక్సర్సైజెస్ చేయండి, లేదా మెడిటేషన్ చేయండి, తర్వాత లేదా ప్రాణాయామం చేయండి, కపాలభాతి చేయండి, ఏదైనా ఒకటి చేయండి. చేయడం వల్ల ఏంటంటే ఖచ్చితంగా మన హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. ప్రపంచంలో యోగాని పరిచయం చేసిన దేశం మన భారతదేశం. సుమారు 5000 సంవత్సరాల నుంచి మన ఋషులు పూర్వీకులు దీన్ని సాధిస్తూ సాధన చేస్తూ ప్రపంచానికే వసుదైవ కుటుంబం సాధించడంలో మన భారతదేశం ముందుందని ఈ సందర్భంగా నేను సగౌరవంగా తెలియజేస్తా ఉన్నాను.
ఈ కార్యక్రమంలో SO2 GM Rammohan, personnel GM CH Lakshminarayana, AITC deputy general secretary Maddi Ellaiah, personnel manager Kiran Babu, yoga శిక్షకులు తదితరులు పాల్గొన్నారు. అలాగే RG 1 area పరిధిలోని అన్ని గనులు డిపార్ట్మెంట్లు కూడా యోగా దినోత్సవ కార్యక్రమాలను నిర్వహించారు. అదేవిధంగా సింగరేణి సంస్థ RG 2 ఏరియాలో 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమాన్ని అధికారులు నిర్వహించారు. గురువారం RG2 GM కార్యాలయం ఆవరణలో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా area general manager LV Suryanarayana ఉద్యోగులతో కలిసి యోగా కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే అన్ని గనులు మరియు డిపార్ట్మెంట్లలో యోగాను నిర్వహించారు. సందర్భంగా GM Suryanarayana మాట్లాడుతూ యోగాసనాలు వేయడంతో సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుందని, యోగాతో శారీరక మానసిక ఆరోగ్యంతో పాటు వ్యక్తిత్వ వికాసం పెంపొందుతుందని తెలియజేశారు. మహిళా సాధికారత కోసం యోగా అనే ఈ సంవత్సరం థీమ్తో నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఒక కుటుంబంలో మహిళ ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబమంతా ఆరోగ్యంగా ఉంటుందని తెలియజేశారు. యోగాతో పాటు ఆహారపు అలవాట్లను కూడా సంపూర్ణ ఆరోగ్యానికి దోహదపడతాయని అన్నారు. యోగా శరీరాన్ని, మనసును ఏకీకృతం చేస్తుందని, విచక్షణ జ్ఞానాన్ని, ఆలోచన శక్తిని, జ్ఞాపక శక్తిని పెంచుతుందని ప్రతి ఒక్కరూ రోజులో కొంత సమయాన్ని వెచ్చించి యోగ సాధన చేయాలని సూచించారు.
సో మనం కూడా ఏంటంటే మన రెగ్యులర్గా ఇట్లాంటి ఇంటర్నేషనల్ యోగా డే ద్వారా మనము దీని మీద అవగాహన కల్పించుకొని ఖచ్చితంగా దీన్ని రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయాలి. ఎందుకంటే ఒకరోజు చేస్తే దేనివల్ల ఫలితం రాదు. మనం రెగ్యులర్గా ఏదైతే ఉన్నదో సాధన చేస్తుండాలి. సో దానికి మన తోటి వారి ద్వారా కానీ, లేదంటే ఇప్పుడు ఈ మేడం ఉంది ఇక్కడ, అలాగే కొంతమంది కాలనీస్లో కానీ వేరే దగ్గర కూడా యోగా నేర్పించే వాళ్ళు ఉన్నారు. వారి దగ్గర కొంత నేర్చుకొని మనకి సంబంధించిన ఆసనాలు వయసుని బట్టి, అంటే మంచిగా చేయగలిగిన వారు మంచి ఆసనాలు వేయచ్చు, చేయలేని వారు కూడా వాళ్ళకి చేతనైన ఆసనాలు నేర్చుకొని వేసినట్టయితే ఖచ్చితంగా ఉపయోగమే ఉంటుంది. సో దీనికోసం మనము మినిమం మన ఆరోగ్యం గురించి అయితే ఒక 1 అవర్ దాకా కేటాయించాలి, half an hour to 1 hour అయితే కేటాయించాలి. తద్వారా ఏంటంటే మనకి శారీరక ఫిట్నెస్సే కాకుండా మానసికంగా కూడా ఆరోగ్యం మెరుగుపడుతుంది. సో దానివల్ల మనకి కొన్ని హార్మోన్స్ రిలీజ్ కావడం కానీ, కొంత మన శరీరంలో ఏమన్నా కొన్ని కొన్ని రుగ్మతలు ఉన్నా కానీ అవన్నీ కూడా కంట్రోల్ కావడం, లేదంటే పూర్తిగా తొలగించబడడం కానీ జరుగుతుంటాయి. కాబట్టి అందరూ కూడా ఈ యోగా దినోత్సవం సందర్భంగా ప్రతినబూని కనీసం ఈ రోజు నుండి అన్నా కానీ కొన్ని ఆసనాలు, నేను ఇక్కడ ఉన్నటువంటి ఈ ట్రైనర్ని కూడా అడిగేది ఏంటంటే కొన్ని చేయగలిగిన ఆసనాలు, అందరికీ ఉపయోగపడే ఆసనాలు కొంచెం ఒక 10 నిమిషాలు లేట్ అయినా కానీ నేర్పిస్తే వాటిని గుర్తుంచుకొని ఇక్కడ ఉన్న వాళ్ళు కొత్త వాళ్ళు ఎవరైతే లర్నర్స్ ఉన్నారో వాళ్ళు కనీసం వాటిని ప్రాక్టీస్ చేస్తుంటేనే గుర్తుంటాయి. మనం ఇప్పుడు తెలుసుకొని మానేస్తే రావు మరి. సో ఇప్పుడు చేసినా కూడా మళ్ళీ సాయంత్రం వెళ్ళి ఇంటి దగ్గర ఒకసారి ప్రాక్టీస్ చేసి మళ్ళీ రేపు పొద్దుట నుండి ప్రాక్టీస్ చేస్తుంటే కనీసం ఆ ఉన్న తను నేర్పించినటువంటి ఏవైతే ఆసనాలు ఉన్నాయో వాటిని ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని చేయడం ద్వారా ఉపయోగం పడవచ్చు. సో కాబట్టి మరొకసారి మీ అందరినీ కూడా ఇటువంటి సదుపాయం మన సింగరేణిలో సేవా సమితి ద్వారా ఉంది, మిగిలిన శిక్షకులు ఉన్నారు కాబట్టి కొంత దాని మీద శ్రద్ధ వహించి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సింది కోరుతున్నాను. Thank you very much.
ఈ కార్యక్రమంలో AITC branch secretary Jiguru Ravinder, OCP 3 project అధికారి CMOAI అధ్యక్షులు Madhusudan, SO2 GM Venkateswararao, DGM civil Dhanunjay, DGM IE Muralikrishna, DGM personnel అధికార ప్రతినిధి రాజేంద్ర ప్రసాద్, అధికారులు వెంకట రామచంద్ర, బుక్యా దేశాయ్, అనిల్ కుమార్, షరీఫ్ మహమ్మద్, వేణుగోపాల్ తదితరులతో పాటు జీఎం కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.